హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత సంబంధించి అయితే రేపైతే అకౌంట్లో జమ చేయబోతున్నారు ఫ్రెండ్స్. ఇక ఎన్ని గంటలకి అకౌంట్లో జమ అవుతాయో, ఎవరెవరికి జమ అవుతాయో, ఎవరెవరికి జమ కావో ఈ వీడియోలో పూర్తిగా డిస్కస్ చేసుకుందాం. ఇక ఎన్ని గంటల నుంచి అకౌంట్లో పడతాయి, ఈ కేవైసీ అప్డేట్ ఎలా చెక్ చేసుకోవాలి, అసలు అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదో ఎలాగ చూసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా డిస్కస్ చేసుకుందాం. ఇక అదనంగా నాలుగు వేల రూపాయలను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ నాలుగు వేల రూపాయలు ఎవరెవరికి వస్తాయో ఎవరెవరికి రావో ఈ వీడియోలో పూర్తిగా డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రైతులకు ఆర్థిక చేయూత ఇవ్వాలనే లక్ష్యంతో మొదలైన పథకం పీఎం కిసాన్ యోజన. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఈ పథకాన్ని అమల్లోకి తీసుకుని వచ్చి అప్పటి నుంచి రైతులకు పంట సాయంగా సంవత్సరానికి ఆరు వేలు రూపాయలు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ ఆరు వేల రూపాయలు మొత్తం మూడు విడతలుగా రైతుల అకౌంట్లో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. April, July, August, November, December, మార్చి సమయంలో ప్రతి విడతలో ఎకరానికి రెండు వేలు చొప్పున కేంద్రం ఈ ఆర్థిక సాయం అందిస్తుంది. రీసెంట్గా పీఎం కిసాన్ పదిహేను విడత నిధులు కూడా రిలీజ్ చేసింది ప్రధాని మోడీ. ఒక్కో రైతు అకౌంట్లో రెండు వేలు చొప్పున జమ అయ్యాయి. దీంతో ఇప్పుడు రైతులు పద్దెనిమిదో విడత మనీ కోసం చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత నిధులు రిలీజ్ అక్టోబర్ ఐదు తేదీన ఉండనుందని తెలిసింది. కాగా జమ్మూ కాశ్మీర్లో పీఎం కిసాన్ పథకం లబ్ధిదారులకు ఏటా నాలుగు వేలు అదనపు సబ్సిడీ ఇవ్వబోతున్నామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారైతే ప్రకటించడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం ఎన్నికల మేనిఫెస్టోలో ఈ విషయాన్ని అయితే పేర్కొనడం జరిగింది. ఇకపోతే హర్యానా రాష్ట్రంలో కూడా పీఎం కిసాన్ పథకం లబ్ధిదారులకు నాలుగు వేలు అదనంగా అందించనున్నట్లు హామీ ఇచ్చారు. అంటే రెండు వేల రాష్ట్ర రైతులకు సంవత్సరానికి పదివేలు వస్తాయన్నమాట. ఈ డబ్బును ఏడాదికి మూడు విడతలుగా డబ్బులు విడుదల చేస్తామని, ఒక్కో రైతుకు రెండు వేలు బదులు రెండు విడతలుగా మూడు వేలు, ఒక విడతగా నాలుగు వేలు విడుదల చేస్తామని చెప్పారు. అయితే ఇది ఎన్నికల హామీ కాబట్టి కేవలం బీజేపీ అధికారంలోకి వస్తేనే ఇస్తారా లేక రానున్న ఇస్తారా అనేది చూడాలి. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ డబ్బులు జమ అయిందో లేదో చూడాలంటే ముందుగా అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేసి ఇప్పుడు లబ్ధిదారుల స్టేటస్ పేజీలోకి వెళ్ళి అందులో బెనిఫిషరీ స్టేటస్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇప్పుడు మీ ఆధార్ నెంబర్ ఇచ్చి గెట్ డేటా క్లిక్ చేయాలి. ఇప్పుడు మీరు లబ్ధిదారుల స్టేటస్ చూడవచ్చు. అక్కడ మీకు మీ స్టేటస్ ఎలా ఉంటుందో చూసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. అంటే పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడతైతే రేపైతే ఉదయం పది గంటల నుంచి అకౌంట్లో జమ కాబోతుంది. ఇక అదనంగా నాలుగు వేలు ఎవరెవరికంటే జమ్మూ కాశ్మీర్ అండ్ హర్యానా రాష్ట్రాలకు సంబంధించి అయితే వాళ్ళందరికీ అదనంగా నాలుగు వేల రూపాయలు అకౌంట్లో జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. సో ఈకేవైసీ అప్డేట్ చేసుకున్నారో లేదో తెలుసుకోవాలంటే నేను ఇప్పుడు చెప్పిన రీతిగా మీరు స్టెప్ బై స్టెప్ వెళ్ళి ఆధార్ అప్లై చేసి గెట్ డీటెయిల్స్ కొడితే మీ డీటెయిల్స్ మొత్తం స్టేటస్ మొత్తం వస్తుంది. దాంట్లో మీ పేరుంటే మాత్రమైతే ఖచ్చితంగా మీకు రెండు వేల రూపాయలు అండ్ ప్లస్ మీరు జమ్మూ కాశ్మీర్ అండ్ హర్యానా వాళ్ళకు సంబంధించిన వాళ్ళైతే నాలుగు వేల రూపాయలు అదనంగా పడతాయి.
మీ స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి మీరైతే చెక్ చేసుకోవచ్చు.
సో ఒకవేళ పడిందో లేదో అయితే నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.